ఏమని
వస్తావా ఇస్తావా అని మాట్లాడిండు నాతోటి. పెట్టుకొని తిరిగి ఇంకా నా ఫోటోలు పెట్టండి స్టోరీ అందరూ.
పిచ్చి
ఏమని
చచ్చిపోయిందని రేపు చేసి
ఇప్పుడు అన్ని ఇప్పుడు నీకు జరిగింది రేపు పొద్దున వేరే వాళ్ళకి జరగద్దు అనుకుంటే మనం పోయి పట్టుకోవాలి కదా అన్ని.
ఎందుకు పెట్టొద్దు బ్రో?
బస్సులో ఉన్న మధ్యలో జిమ్కి వెళ్ళే టైంలోనే నీ
ఎందుకైతుంది చెప్పు, ఎందుకైతుంది?
వాడు చెయ్యేసిండు కన్నా డైరెక్ట్.
ఫోన్ కట్ చేసిన నేను.
అప్పటికి నాకు ఆడ గుర్తుపట్టిరు చాలా మంది, వాడు కారు సైడ్కి ఆపేసిండు.
ఆడ ఒకటి జరిగింది కదా అని అందరూ అట్లాంటి వాళ్ళు ఉండరు సనా.
నడి రోడ్డు మీద కూర్చునేవాడు సుల్లి కట్ చేస్తా లంచ్ అడుగుది.
ఏమైంది?
ఏ ఆయన మీకు ఇంత కూడా పట్టింపు లేదు బాబు, ఇంకోసారి అస్సలు రాను నేను మీ మీకోసం నైట్లలో.
ఏమైంది?
ఏ పోయే మాట్లాడా మీతోటి.
ఏమైంది చెప్పు.
నేను నైట్ ఒక్కదాన్ని వచ్చినా తెలుసా, నేను ఈయన రమ్మని కూడా చెప్పిన.
అవును
లెవెల్ అవుతుంది, ర్యాపిడో బుక్ చేసుకొని వచ్చిన ఒక్కదాన్ని శంషాబాద్ నుంచి.
నేను ఉన్నా అప్పుడు ఫోన్లో మధ్యలో ఫోన్లు చేస్తూనే ఉన్నా.
మధ్యలో మళ్ళీ నా ఫోన్ కలిసిందా? ఫోన్ చేస్తే చెప్పు నువ్వు.
నువ్వే సిగ్నల్ లేదన్నావు కదనే.
సిగ్నల్ లేదంటే వదిలేస్తారా? కనీసం ఈడైనా ఫోన్ చేయాలి కదా. రెండు సార్లు ఫోన్ చేసిండు అంతే.
ఏమైంది ఇప్పుడు దానికి? ఇప్పుడు ఏమైంది?
వాడు ఏం చేసిండో మీకు తెలుసా ఏమన్నా?
ఎవరు
ఆ క్యాబోడు
ఏం చేసిండు?
చెప్తారా ఇప్పుడు అన్నీ?
ఏమైంది? అరే ఏమైందిరా?
చెప్పకపోతే ఎట్లా తెలుస్తుంది?
చెప్పకపోతే ఎట్లా తెలుస్తుంది అంటే నువ్వు రావాలి, వచ్చి తీసుకొని పోవాలి. ఆ మాత్రం లేకపోతే ఎందుకు ఇంకా నువ్వు నాకు?
ఏమైంది సనా?
ఇక రేపటి నుంచి నాది కూడా క్యాండిల్ పట్టుకొని తిరుగు చచ్చిపోయిందని చెప్పి. ఆ క్యాబ్ నైట్ ఏమేమో మాట్లాడింది తెలుసా నాతోటి, నాకు ఎంత భయమైంది తెలుసా. నైట్ ఫోన్ చేస్తే ఫోన్ కూడా లిఫ్ట్ చేస్తలేడు వీడు.
నీకు ఏమైందిరా? పీకే పని ఏమో మొడ్డలో పంచాయతీలు పెట్టుకుంటే తిరుగుతావు కదా,
నేను ఎప్పుడు వచ్చినాక, నేను ఏడున్నాక
పిచ్చి తెంగిందా?
వాళ్ళ ఫ్రెండ్స్కి ఎవరెవరికో ఫోన్ చేసిండు. ఇంకా ఆయన వస్తావా ఇస్తావా అని మాట్లాడిండు నాతోటి.
ఏమని?
వస్తా అని చెప్పాల్సింది.
చూసినావా, చెప్తే ఇట్లా మాట్లాడతాడు.
ఎందుకురా జోకులు వేసుకుంటావు?
ఇంత కూడా లేదు.
చెప్పాల్సిందాక వస్తా, నాకు కూడా తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఇంకొక నలుగురిని పిలుస్తా పోదామని చెప్తే అప్పుడు మాకు ఫోన్ చేయాల్సింది.
నేను ఫోన్ చేసినప్పుడు నీకు ఏడ లిఫ్ట్ చేసినావు నువ్వు ఫోన్?
కాదు ఏమన్నా అయితే ఏందిరా ఫోన్లలో లిఫ్ట్ చేయకపోతే?
నీకు చేసిన, రిషానకు చేసిన, లాస్ట్ షియాన్న నా కాల్ ఆన్సర్ చేసిండు. షియాన్న కాల్ ఆన్సర్ చేస్తే అన్న ఇట్లా ఇట్లా ఉందన్న అంటే అప్పుడు అప్పుడు షియాన్ ఏమైనా పంపించిండు తెలుసా ఆడికి. అప్పటికి నాకు ఆడ గుర్తుపట్టిరు చాలా మంది, వాడు కారు సైడ్కి ఆపేసిండు.
పిచ్చిదయిందా మరి? నాకెందుకు చెప్పలేదు? నైట్ ఎందుకు దిగినావు?
నేనే దిగిన కార్ల నుంచి.
నైట్ చెప్తే ఏదైనా చేస్తాం, ఇప్పుడు చెప్తే ఏం చేస్తాం సనా?
ఎట్లా చెప్పాలక్క, భయం కాదు ఒక మనిషికి.
ఆడేంది మరి? ఆ Cab number Cab
సరే గుర్తుపడతావా?
ఏ లేదు నేను గుర్తుపట్ట మాస్ పెట్టుకున్నా, ఆయన
గుర్తుపెడతావా? Cab నెంబర్ అయినా ఏదైనా గుర్తు పెట్టుకోవాలి కదా ఇలాంటి టైంలో.
మాసు పెట్టుకున్నా? మాసు Cab బుక్ చేసినావా?
బుక్ చేసిన.
అయితే ఉంటుందిలే ఫోన్లో.
ఇప్పుడు ఏం చేస్తావు, మాట్లాడతావా ఇప్పుడు?
గుద్దాల కొడతాం సుల్లుగా ఉంది.
మాట్లాడే మాట్లాడు.
నేను మాట్లాడాలి ఏముండవు.
నైట్ అయినా అడిగినా కనీసం.
రోడ్డు మీద కూర్చొని సుల్లి కట్ చేసి మొత్తం యాసిడ్ పోసి తెంగాలి.
ఎందుకు మాట్లాడతావు నువ్వు? ఫస్ట్ పదా పోదాం.
మాట్లాడా
సరే ఇప్పుడు నేను ధైర్యం చేసుకొని నేను వాడితో లొల్లి పెట్టుకొని కారు దిగిన, అదే వేరే వాళ్ళు ఉంటే
అవునా ఇప్పుడు పోదాం పా. ఇప్పుడు ఎందుకు ఇదంతా వీడియో కొడుతున్నావు? దా పోయి మాట్లాడదాం కదా.
వీడియో పట్టకపోతే తెలియాలి కదా అందరికి.
మాట్లాడమేంది అని గుద్దాల కొడదాం.
ఇంత కూడా లేదు, రేపటి నుంచి పెట్టుకొని తిరిగి ఇంకా నా ఫోటోలు పెట్టండి స్టోరీ అందరూ.
ఏమని
చచ్చిపోయిందని రేపు చేసి అని చెప్పి.
చచ్చిపోలే, బతికే ఉన్నావు. పిచ్చి పిచ్చోర్రకు
పిచ్చి పిచ్చి ఒర్రలకేంది ఒర్రకు సుల్లిగాడు ఇంత కూడా లేదు నీకు, నా మీద ప్రేమ లేదేం లేదు,
నువ్వు చెప్పాలి, నువ్వు నైట్ ఏం చేసినావు?
కాదే ప్రేమనా?
అంత దొంగ ప్రేమలు చూపిస్తావు.
ఓ అంటే ఫోన్ లిఫ్ట్ చేయకపోతే ప్రేమ లేనట్టు, లిఫ్ట్ చేస్తే ప్రేమ ఉన్నట్ట.
అవును సాయి, ఇప్పుడు నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయలేవు, నేను అప్పుడు అప్పుడు ఆడతాం. నేను ఎట్లయినా లొల్లి పెట్టుకుంటా, లొల్లి పెట్టుకుని నేను కారు దిగినాను పక్కన గుర్తుపట్టిరు. ఒకవేళ ఆ సిచ్యువేషన్ లేకపోతే ఏం చేసేటోడివి?
నువ్వు చెప్పాలి కదవే. నువ్వు ఒక మాట నైటే ఫోన్ చేసి, అదే మనం
ఇగో
వస్తే ఎర్రి పుక్దానా.
యూట్యూబర్లము, మనమే కరెక్ట్గా లేకపోతే బయట పబ్లిక్ ఎట్లుంటారు?
నైట్ ఫోన్ చేసిన ఆయనకి చూడు, చేసినా లేదా?
నాకు ఫోన్ చేసుడు పక్కన పెట్టు. సరే లిఫ్ట్ చేయలేను, అందుబాటులో లేను. నేను కాకపోతే ఇంకెంతమంది ఉన్నారు ఇక్కడ ఫోన్ చేయడానికి?
అవును రిషాన కూడా లిఫ్ట్ చేయలేదు, షియానకు చేసిన అని చెప్తున్నావా? షియాన్న పంపించిండు, అప్పటికి నన్ను గుర్తుపట్టిరాడా.
సరే ఇప్పుడు పోయి మాట్లాడుతున్నారు రా సాయి. ఏ Cab number, cab details, ఆ డీటెయిల్స్ వస్తాయి సరే.
ఏం మాట్లాడతారు చెప్పాలా ఇప్పుడు?
నువ్వు ఇప్పుడు ఎంత
ఇప్పుడు వాడు నా గురించి బ్యాడ్గా చెప్తే ఏం చేస్తావు?
ఎందుకు చెప్తాడు? ఎందుకు చెప్పేంత గుద్దలతో ఎవడుకుంది బ్యాడ్గా చెప్పేంత?
ఏం చేసినావని బ్యాడ్గా చెప్పనీకి?
ఏం చెప్తాడు అని అసలు?
చూసినా ఇట్లా మాట్లాడతారు ఉల్టా పుల్టా.
అవో మరి కరెక్ట్ ఏమో అడిగినా?
కాదు, ఏ లంచోడుకు నీ గురించి ఎందుకు బ్యాడ్గా చెప్తాడు
వాడు నా మీద చేసుకుని నేను వాడి మీద వేయలే, నేను ఇంకా వచ్చేసిన బయటికి.
మరి? అవును బ్యాడ్గా ఎందుకు చెప్తాడు ఎర్రిపోగా?
మరి ఆ బ్యాడ్గా చెప్తాడు అంటున్నావు, ఎందుకు చెప్తాడు? ఏం చేసినావు అని చెప్తాడు బ్యాడ్గా?
ఇంత కూడా లేదు.
ఫస్ట్ ఆ Cab నెంబర్, ఆ డీటెయిల్స్ అవన్నీ అవన్నీ ఇప్పుడు ఇవన్నీ సొల్లు మాట్లాడుకుంటే కూర్చోలేవు.
నైట్లలో ఒక అమ్మాయి వస్తుందంటే
ఆ Cab నెంబర్ అదేదో వడదింగితే ఆ లంచోడు సంగతి ఆడు ఎవ్వడో ఎంతసేపు రిషికి తెలుసుకోవడానికి, వాళ్ళకి తెలుసుకోవడానికి ఎంతసేపు
అన్ని తెలిసిందే. నైట్లలో మంచిగా ఉన్నది రా అంటే రాలేడు, ఏదో అంత బిజీ పని ఉన్నట్టు ఈడికి.
వాడు.
వస్తే ఏమైంది, పది నిమిషాలే కదా, ఉత్తప్పుడు తిరుగుతాడు కదా ఆడికిడికి.
ఇప్పుడు ఇదంతా ఎందుకు కాదు సార్, ఇప్పుడు ఈ డిస్కషన్ అంతా ఎందుకు పెడుతున్నాం?
మళ్ళీ వాడే ఫోన్ చేసి వాడే రమ్మన్నాడు.
ఇప్పుడు అన్ని ఇప్పుడు నీకు జరిగింది రేపు పొద్దున వేరే వాళ్ళకి జరగద్దు అనుకుంటే మనం పోయి పట్టుకోవాలి కదా అన్ని.
ఎందుకు పెట్టొద్దు బ్రో?
నువ్వు ఎందుకు అదంతా సొల్లు పెడుతున్నావు?
నేను ఆల్రెడీ షియానా కంప్లైంట్ ఇచ్చిండు,
ఏ వరకు ఇచ్చిండు మరి మాకు చెప్పలే.
చెప్పలే షియానకు, నేనే చెప్పొద్దని చెప్పిన, రిక్వెస్ట్ చేసిన.
ఎందుకు?
ఎందుకు ఏం పీక్తావు ఇప్పుడు ఇట్లా ఆము అని అంటావా?
నువ్వు నైట్ జరిగింది ఇప్పుడు మెల్లగా కెమెరా ముందు పెడితే మేము బ్యాడ్ అవుతామని నీకు తెలియదు అసలు. నువ్వు మాకు ఒక్క విషయం కూడా మాకు మెన్షన్ కూడా చేయలేవు.
కాదు కాదు కాదు, ఒక నిమిషం
ఏంది ఒక్క నిమిషం చెప్పు,
ఒకటి చెప్తాను. అంటే ఆవు అంటే ఏం చేయలేను నాన్న.
ఏం చేస్తావు చెప్పవా?
ఏం చేయాలి చెప్పు?
చెప్పు. నైట్ ఫోన్ లిఫ్ట్ చేసినావా నువ్వు?
నైట్ విడిచబెట్టమ్మా.
ఒకవేళ నైట్ ఏమైనా అయితే ఇప్పుడు లెంకు కూడా కూర్చునే వాళ్ళ నన్ను ఏడవైంది సన ఏడవైందని చెప్పి
ఎందుకవుతుంది?
అంత లేదు, అంత నీ వరకు కోసం మొడ్డబి ఏదో వదిలాం, అర్థమవుతుందా?
కాదు
చేసినోడు ఎవడైనా పో అమ్మ ఇంటికి అంటాడా, చంపి తెంగుతాడా?
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు నేను మధ్యలో టచ్లో ఉన్నా, మధ్యలో జిమ్కి వెళ్ళే టైంలోనే నీ
అసలు ఎందుకవుతుంది చెప్పు, ఎందుకవుతుంది?
వాడు చెయ్యేసిండు కన్నా డైరెక్ట్.
ఫోన్ కట్ చేసిన నేను.
దిగిన కారు దిగి పక్కనున్న గుర్తుపట్టిరు నన్ను. ఒకవేళ పక్కనున్న లేకపోతే పరిస్థితి ఏంది, సిచ్యువేషన్ ఏందని అడుగుతున్నా నేను నిన్ను. ఆ సిచ్యువేషన్ కూడా నువ్వు కాల్ లిఫ్ట్ చేయలేవు నాది.
అసలు నువ్వు ఫోన్ ఎప్పుడు చేసినావు?
అసలు నాకు చెప్పు.
మరి నైట్ ఎందుకు చెప్పలేవు వాడికి ఫోన్?
అడగవా ఏమని? ఎందుకు చెప్పాలి ఇంకా? చెప్పేం లాభం?
సరే నేను ఎవరో గుర్తుపట్టిరు కదా, వాళ్ళు వాళ్ళు గుర్తుపట్టినాక మళ్ళీ నాకు ఫోన్ చేస్తే ఏమవుతుండే?
ఎందుకు చేయలేవు?
ఇంకా నాకు చేయాలనిపించలే. ఊకే ఊకే మనుషులకి ఐదు సార్లు చేసిన తర్వాత లిఫ్ట్ చేయడు.
అక్కడ ఉన్న సిచ్యువేషన్కి అక్కడ ఉన్న సిచ్యువేషన్కి నువ్వు కాల్ అసలు ఐదు సార్లు వాడికి కాలే పోలేస్తాను. అబద్ధం నువ్వు చెప్పింది.
అవునా సరే అబద్ధం ఓకే, మీరే నిజాలు చెప్తారు, మేమే అబద్ధాలు చెప్తాం. పోనీ
చూసిన వాళ్ళు ఎట్లా అనుకుంటారు, అర్థమవుతుందా?
అనుకోని మరి తెలియాలి కదా, లవర్లు ఉన్నా సరే దేనికి సపోర్ట్ ఇయ్యారని చెప్పి.
రెండు మూడు మూడు సార్లు చేసింది, మూడు సార్లు ఫోన్ చేసింది.
కనీసం రారు కూడా రారు డ్రాప్ చేయడానికైనా పికప్ చేసుకోవడానికి. మూడు సార్లు చేసి రిటర్న్ కాల్ చేయాలి కదా, అంత అయిపోయిన తర్వాత ఫోన్ చేసి ఏడు నాను అడుగుతున్నాడు.
ఏ నాకు కలబడుతుందా నాన్న? దేవున్నా దీనికి ఇట్లా అవుతుంది, మనం పోవాలి, మనం అయింది అయింది నన్ను నా ఫోన్కి.
నువ్వు అప్పటిపటికి అట్లా మెసేజ్ అన్న ఎమర్జెన్సీ మెసేజ్ ఎమర్జెన్సీ కాల్స్ పెట్టుకోవాలి అంతే.
ప్లీజ్ కాల్ లిఫ్ట్ చేయనప్పుడు మెసేజ్ చేస్తే మెసేజ్ చూస్తాడా?
అదే సుల్లిగా నువ్వైనా కాల్ లిఫ్ట్ చేయకపోతే ఏం పీకుతున్నావురా
ఉత్తప్పుడే మెసేజ్ చూడాడు.
అక్క కాదక్క నాకు అవుతుందని తెలుసా, నేను పడుకున్నా.
నువ్వు? అయినా ఇంకా ఆడొక్కడే కాదు, చాలా మంది ఉన్నారు కదనే. శ్రీగాడు ఉన్నాడు, రిషిగాడు ఉన్నాడు, మనుగాడు ఉన్నాడు, ఆ ఎస్ఆర్ టీంలో అంతమంది అబ్బాయిలు ఉన్నారు.
అదే అంటాడా రిషన్న లేడు, వాళ్ళు నైటే వచ్చారు కదా. ఆయన లాజిక్ లేకుండా చచ్చిపోయినా అయిపో అనవసరం కాదు.
ఈమె లాజిక్ లేకుండా మాట్లాడుతుంది. నేను చచ్చిపోతా ఉత్తానే ఉత్తానే చచ్చిపోతారు అందరూ.
ఆడొకటి జరిగింది కదా అని అందరూ అట్లాంటి వాళ్ళు ఉండరు సనా. ఇప్పుడు నీతో Misbehave చేసిన లంజోడుకు ఎక్కడున్నా సరే నువ్వు నెంబరు క్యాబ్ నెంబర్ అన్నీ చెప్తే ఇంకొకళ్ళకి జరగకుండా చూడొచ్చు. మళ్ళీ అదే చెప్పిందే చెప్తున్నావు నా మొడ్డలోని.
నీ లెక్క ఒర్రి ఆవేశానికి పోయి ఏం చేయలేం, వేస్ట్.
నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలివిగా ఆలోచించి Cab నెంబర్ వాడికి అప్ప చెప్తే వాడు ఏం చేయకపోతే అప్పుడు సాయి నా సుల్లిగా నువ్వేం చేస్తావు అని చెప్పు. అప్పుడు అను వాడిని బాగుంటుంది, పబ్లిక్ కూడా తెంగుతారు, అరే లవర్కి ఇట్లా అయితే పట్టించుకుంటలేవు అని.
మరి
నువ్వు ఇప్పుడు నేను వంద అరిచినా అన్నాడు, ఆడి ముంగట లేకపోతే ఎంత ఊరినా వేస్టే.
నిజం, నువ్వు తప్ప నువ్వు నన్ను నేను నన్ను పిచ్చి లంజోడుకుతో ఏం కాదు సాదా ఆడుకున్నా లంజోడుకు అనుకున్నా సరే, నువ్వు అనుకున్నా సరే, కానీ ఏం చేయలేను నేను.
సరే ఇప్పుడు ఏం చేద్దాం చెప్పవా నాకు?
నువ్వు నువ్వు అన్ని బుక్ చేసుకున్న Cab అన్న ఫోన్ నెంబర్ ఉంటుంది కదా, ఫోన్ చేస్తా, అన్న నా Cab కావాలన్నా మూడు రోజుల మందం నాతో ఉండని
ఏం చేస్తావు? ఇస్తే ఫోన్ చేసి
పిలిపిస్తాం, పిలిపించి మేము ఏం చేస్తామో నీకు ఎందుకు?
పిలిపిస్తా. మరి ఏం చేస్తావంటే ఏం చెప్తారే?
ఎప్పుడు గలీజ్గానే మాట్లాడతాడేమో చెప్తే.
వాడికి వాడికి ఉంటాయి కానీ వాడు ఎందుకు వదులుతాడా?
అరే అమ్మ నీకు
అట్లా జరిగినప్పుడు వాడికి ఏం చేయాలి?
ఏం చేస్తావని అడిగితే ఏం చేస్తావని చెప్పాలా?
పిలిపించినాక ఒక మగాడు ఏం చేస్తాడు వాడికి తెలియదా?
రేపు చెప్పి వేస్ట్ చేసిన చెప్పిన నా మీదనే ఉర్రుతురు.
సరే Cab నెంబర్ పంపిస్తానా? సరే ప్రేమ కంటే అడగరా
అరే అమ్మ అన్నీ ఈమె సైడే మాట్లాడుకుంటా నాన్న, నువ్వేం చేయమంటే అది చేస్తాను అని రేపు చేపిస్తాను నాన్న అమ్మ అబ్బాయిలతోని, సరేనా?
ఏం
అని గుద్ద అలగొట్టి వచ్చి ఇంకోసారి అమ్మాయి చల్లుకోకుండా చేస్తాం, నీకు ఎందుకు ఇవన్నీ?
సుల్లి కట్ చేపిస్తా, పెట్రోల్ పోసి అగ్గి పెట్టేస్తా సుల్లికి. చాలా ఇంకేమన్నా కావాలా?
నువ్వు చెప్పు ఫస్ట్ అడ్రస్ లొకేషన్ చెప్పు.
ఏ ప్రాంక్ చేసిన ఎందుకు ఇట్లా అవుతారు?
ఏం చేస్తావు ఏం చేస్తావు అంటా.
నీ ఎర్రి పూక.
కన్నా అంత అయితే నేను అంత అయితే నేను ఊరుకుంటానా చెప్పు?
అరే ఏంద్రా
నేను నైట్ ఊరుకుంటానా?
కాదు, మనం యూట్యూబర్లు అండి, మేము కాదు, మనం ఒక యూట్యూబర్లు అండి, మేమే ఇట్లా భయపడితే ఇక బయట ఇంకా నార్మల్ వాళ్ళు ఎట్లుంటారు? ఇక మేము ఇంత కొంతమంది అక్క మీరు మాట్లాడితే కొంచెం ఇన్స్పిరేషన్ ధైర్యంగా ఉంటుంది, మేము కూడా ఎవరైనా మా వరకు వస్తే ఇట్లా ఉంటుంది అంటారు.
అందుకోసమే వీడియో పట్టియా
అక్క అందరు అట్లా ఉండరు, Cab వాళ్ళని నమ్మకుండా అయిపోయినాయి కదా సిచ్యువేషన్స్. పాపం వాళ్ళని కూడా అంటే కష్టపడి చేసుకుంటారు, బాగుంది
లే నేను నమ్ముతా, నేను నమ్ముతా, అందరు ఉండరు.
కొందరు.
కొందరు. కానీ రీసెంట్లీ కూడా ఎవరో అమ్మాయి హాస్టల్ కాలేజీలో హాస్టల్లోనో సీసీ కెమెరాలు పెట్టి బాత్రూమ్లల్లో హిడెన్ కెమెరాస్ పెట్టిరంట. ధర్నా కూడా జరుగుతుంది. ఎందుకో ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి అవుతుంది. ఎందుకు ఇట్లా జరుగుతుందో ఏమవుతుందో సమాజానికి అర్థమవుతలేదు గైస్.
ఇప్పుడు నిజమైతే ఏం చేసావు? ఒకవేళ నిజంగా అట్లనే అయినాక చచ్చిపోతే నేను అవునే
రిషి అంత లేదు, అంత రానియరు అసలు.
చచ్చిపోతే ఈ పోలీసులు ఈ సీఎం పిఎం ఇవి ఉండయి. నడి రోడ్డు మీద కూర్చునేవాడు సుల్లి కట్ చేస్తా లంజోడుకుది.
అసలు నన్ను బతకనిస్తామా?
ఈ ఇట్లా పోలీస్ స్టేషన్లో అవన్నీ మనం ఆడుకున్న వాళ్ళం కాదు బాయ్, ఫిక్స్ అయిపో.
అందరినీ ఎస్ఆర్టీలు అందరం జైలుకాయ కూర్చొని మొట్ట కొడతాం.
ఈ పోలీస్ స్టేషన్లో పెట్టుడు ఇవన్నీ మనతో కావు.
టార్చర్ పెట్టి చంపేయాలి.
దొరకబట్టి టార్చర్ పెట్టి చంపాలా. Twenty four by seven live నడాలా. మనం ఏం చేసినా ఓడొస్తాడు అప్పుడు అప్పుడు చూసుకుందాం. ఓడొచ్చినేమో కదా సుల్లి, అంతే మరి.
సో గాయస్ చూసి ఆయన
మనం పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి ఆన్ని తీసుకుపోయి జైల్లో దెంగి ఆనికి పప్పు గుడ్లు పెట్టుకుంటా మేపి ఆడి చచ్చిపోయే వరకు సంవత్సరం పది సంవత్సరాలు అవుతుంది.
అందరు అట్లా
అప్పటి వరకు ఆడు ఇంకొకరు ఇంకో పది మందిని చేస్తాడు. నా మొట్ట పోత వస్తా నాకేందని సుల్లి కోసి అగ్గిపేళ్ళ పెట్టేస్తే ఈ వ్యాన్కి చదువు ఎట్లుంటుంది అట్లుండాల.
ఈ చేసిన వాళ్ళు దొరికిన వాళ్ళని చంపి తెంగడమే బెటర్ అని నా ఫీలింగ్. అండ్ అదే అండ్ అదే కాదు, అమ్మాయిలు కూడా కొంచెం సేఫ్టీ ఆలోచించండి.
వేస్ట్ ఇవన్నీ.
ఈ మధ్య చాలా చట్టాలు వచ్చినాయి, తిరగకండి.
నైట్లో తిరగకండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఏదైనా మనోళ్ళు ఉంటే మాత్రమే తిరగండి. అట్లా మన ఫ్రెండ్స్తో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండు.
నైట్ నేను ఒక్కదాన్ని రానండి, మా అన్న వచ్చింది నాతో పాటు, కానీ ఈ విషయం వీడికి తెలియదు అంతే.
శ్రీగడి కూడా అసలు శ్రీగడి పేరు కూడా నార్మల్గా ఇన్వాల్వ్ చేసిన కదా.
షియాల పేరు అసలు షియాలకి బ్యాటరీ తెలియదు, నార్మల్గా ఇన్వాల్వ్ చేసేసిన.
సో గాయ్స్ చూసి ఏది చేసినా బయటికి వెళ్ళినా కూడా చూసి పోండి. అట్లా అందరు అట్లా ఉంటారు అంటే అన్నలు తమ్ముళ్ళు అట్లా మీరు అందరు అట్లా ఉంటారు కాదని మేము అట్లా ఉంటారని మేము చెప్తలేము. మంచోళ్ళు కూడా ఉన్నారు, ఎవడో ఒకటి వల్ల అందరికీ పేరు వస్తుంది.
లే లే నిజంగా చెప్తున్నా, అది మీ అన్న కానీ మీ తమ్ముని కానీ నమ్మకుర్రి. అమ్మాయిలు నమ్మకుర్రి. అదేం మీరు అబ్బాయిలు ఏమనుకున్నా సరే అమ్మాయిలు ఏమనుకున్నా సరే మీ పక్కనున్న మీ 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 నీడని మీరు నమ్ముకోకుర్రి ఈ జనరేషన్లో. నేను చేసేది నేను చెప్తున్నా అంతే.
నైట్.
సో గైస్ వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe. It's me crazy
చేస్తాను. Bye bye, take care, జాగ్రత్త. నైట్లలో తిరిగేది ఉంటే మీ ఫ్యామిలీకి మీ లొకేషన్ షేర్ చేసి తిరగండి. మీరు ఎటైనా ఎంజాయ్ అయ్యా ట్రిప్లకు పోయినా కానీ మీ లొకేషన్ మీకు మీ పక్కన వాళ్ళకు ఒక్కరికి ఒక్కరికి షేర్ చేసుకోర్రి.
ట్రిప్పులకి వెళ్ళిన జాగ్రత్త.
ఐఫోన్ ఉన్న వాళ్ళు మీ ఇంట్లో ఐఫోన్లు ఉంటే దానికి లింక్ పెట్టుకోర్రి మీది. సో దానివల్ల మీ ఇంటి మీ ఇంటి వాళ్ళకి మెసేజ్ పోతాయి మీకు ఏమన్నా అయినా కూడా. అందుకే మా వాళ్ళందరికీ ఐఫోన్ ఉంటుంది. Bye, take care, love you all.